ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు ఆండాళ తల్లి యొక్క వైభవాన్ని మనం శ్రవణం చేద్దాం. గోదాదేవి మనకు అందించినటువంటి తిరుప్పావై ప్రబంధాన్ని మనం చక్కగా సేవిస్తున్నాం. అలాగే అమ్మవారి వైభవాన్ని వేదాంత దేశికులు మనకు అందించినటువంటి విశేషాలని చక్కగా మనం తెలుసుకుందాం. ఈరోజు ఇరవై ఒకటవ శ్లోకం ఒకసారి అనుసంధానం చేసుకుని ఆ శ్లోక తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
రంగేశ్వరస్య తవ చ ప్రణయానుబంధాత్ అన్యోన్యమాల్య పరివృత్తిమభిష్టువంతః వాచాలయంతి వసుధే రసికాస్త్రిలోకీం న్యూనాధికత్వ సమతా విషయైర్వివాదైః. ఓం అస్మద్గురుభ్యో నమః. అందమైనటువంటి భావాన్ని వేదాంతేశికుల వారు ఇందులో తెలియజేస్తున్నారు. ఇందులో గోదాదేవికి రంగనాథునికి ఇద్దరికి కూడా పరస్పరం మాలలు ఒకరికొకరు మార్చుకుంటూ అటు ఆడపెళ్లివారు మగపెళ్లివారు అందరూ కలిసి కూర్చున్నప్పుడు వాళ్ళ మాటలలో మా అమ్మ గొప్పది, మా స్వామి గొప్ప అని ఇలా మాట్లాడుకుంటున్నారట. ఆ మాటల యొక్క వాదాలు ముల్లోకాలు కూడా ధ్వనింపజేస్తున్నాయి అని ఇందులో విశేషం అన్నమాట. ఏం చెప్తున్నారో విందాం. వసుధే, గోదాదేవిని వసుధే అంటున్నారంటే ఓ భూదేవి అని అర్థం. వసుధ అంటే భూదేవి కదా. ఆ భూదేవి అంశతో జన్మించిన ఓ గోదా అని రంగేశ్వరస్య తవ చ ప్రణయ ప్రణయానుబంధాత్. శ్రీరంగానికి ఈశ్వరుడు స్వామి రంగనాథుడు. ఆ రంగనాథునికి అలాగే అమ్మ గోదమ్మ నీకు ఇద్దరికి కూడా ప్రణయానురాగం. భార్యాభర్తలంటే ఇద్దరి మధ్య ప్రణయం ఉండాలి కదండి. ప్రళయం రాకూడదు కానీ ప్రణయం ఉండాలి, ప్రేమ ఉండాలి. అలా ఉంటే దాన్నే దాంపత్యం అంటారు. ఆ ప్రణయానుబంధం చేత ఇద్దరు కూడా అన్యోన్యమాల్య పరివృత్తిం అభిష్టువంత, అన్యోన్యం ఒకరికొకరు కూడా మాలలు మార్చుకోవడం గురించి చాలామంది కీర్తిస్తున్నారట.
ఎవరాక కీర్తించేవారు? రసికాహ, రసికులైన వారు. రసం జానాతి ఇతి రసజ్ఞ అంటారు. రసం తెలిసిన వాడినే రసజ్ఞుడు అంటారు. ఆ రసికత్వం లేకపోతే వాడు దాన్ని వర్ణించలేడు. అది ఒక పదార్థం కావచ్చు, ఏదైనా ఒక విషయం మీద. అందువల్ల వాడికి రసికుడు అంటే ఇంకా దాన్ని అనుభవించాలి అనుభవించాలనే దృష్టి కలిగిన వాడు. భావుకుడు అని ఇంకోటి ఉంటారు. రసికాహ భువి భావుకాహ అంటారు భాగవతంలో. భావుకులు అంటే ఆ అనుభవించిన దాన్ని పదే పదే స్మరిస్తుంటారు. ఆహాహా, ఎంత అద్భుతంగా ఉందిరా, ఏం చేశారా ఆ జాంగిరీలు జిలేబీలు, అబ్బో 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 అని ఒకటికి నాలుగు సార్లు తిన్న రుచిని ఆస్వాదించడమే కాకుండా మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ ఉంటే, చెప్పుకుంటూ ఉంటే అది కదా విశేషం. అందువల్ల ఇక్కడ రసికులైన వాళ్ళంతా కూడా అటుపక్క ఇటుపక్క ఉన్నారు. అమ్మవారి వైపు కొందరు, అయ్యవారి వైపు కొందరు. మనం ఆలయాల్లో చూస్తూ ఉంటాం, వివాహం జరిగే ముందు రోజు, కళ్యాణానికంటే ముందు రోజున పెద్దలంతా కూర్చుని ఒక వాగ్వివాదంలా చేస్తున్నారు. నిజానికి వాగ్వైభవంతో అమ్మవారికి స్వామికి ఇద్దరికీ వైభవం పెంచాలి. కానీ ఇప్పుడు ఆ వైభవం పెంచడం కంటే వినే వాళ్ళకి భయాన్ని పెంచుతున్నారు. ఓ పెద్ద దేవాలయం, పేరు చెప్పం, ఆ దేవాలయంలో స్వామికి కళ్యాణం జరిగే ముందు రోజు ఎదుర్కోలోత్సవం జరుగుతుంది. ఎదుర్కోలోత్సవంలో ఆడపెళ్లి వారి తరఫున మగపెళ్లి వారి తరఫున పండితులు కూర్చోవాలి. కానీ దేవస్థానం వారే మగపెళ్లి వారు ఆడపెళ్లి వారుగా కూర్చుని పండితుల దగ్గర నుంచి మైకులు తీసుకుని వాళ్ళు వాగ్వివాదం చేస్తున్నారు. మీ స్వామి ఎంత గొప్పవాడు, ఎంత ఉంటుందా సెఠారి, ఎన్ని వేలు అని మాట్లాడుకుంటూ మొదలుపెట్టారు. మాకు ఇడ్లీలు పెడతారా పూరీలు పెడతారా, ఇదా వివాదం. నిజానికి ఇక్కడ వా వాదన చేసేటప్పుడు ఎలా ఉండాలి? మంచి వైభవాన్ని పెంచే స్థితిలో ఉండాలి. అలాంటి స్థితిలో ఉండేది కాకుండా ఎలా చేస్తున్నారండి ఇప్పుడు? వేరుగా వెళ్తున్నారు. అది మంచిది కాదు. అమ్మ వైభవం స్వామి వైభవం కొనియాడాలి, ఎవరినీ తక్కువ చేయక్కర్లేదు. అందుకోసమని మనకి వివాహాల్లో చూడండి, మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆడపెళ్లి వాళ్ళు మగపెళ్లి వాళ్ళు ఇద్దరూ చెప్పుకునేటప్పుడు చాలా చమత్కారంగా సీతారాముల వివాహంలో చూడండి, ఏమండి మీరు జనక వంశం వారా, ఓహో బాగుంది సంతోషం అండి, ఓహో మీది ఇక్ష్వాకు వంశమా అని పరిచయం చేసుకున్నప్పుడు ఆడపెళ్లి వాళ్ళు అన్నారట, ఏమండి ఏమిటి మీ ఊళ్ళో ఆ పాయసాలు తింటే పిల్లలు పుడతారట కదా అన్నారట ఆడపెళ్లి వాళ్ళు. వెంటనే కోసల దేశం వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు చురకత్తులతో మాటలాడుతూ వాళ్ళు అన్నారట, అవునమ్మా మీ ఊళ్ళో భూమి దున్నితే పుడతారట కదా అని వాళ్ళు అన్నారు. అంటే భూమి దున్నితేనే కదా సీతమ్మ దొరికింది. ఇలాగా ఒకరికొకరు వాగ్వివాదాలు చేసుకుంటూ ఉంటారు. ఎవరి వైభవం గొప్పది, ఎవరు గొప్పవారు అని ఎక్కువ తక్కువలు, న్యూన అధికత్వ సమతా విషయై. న్యూనం అంటే తక్కువ, అధికత్వం అంటే గొప్పగా. మా ఎవరే గొప్పవాడు, ఆ తెలుస్తూనే ఉందిలే అమ్మ, అంత నల్లగా ఉన్నాడు, ఏమిటి పెద్ద గొప్పతనం అనగానే, ఆ మా అమ్మాయి బంగారం అండి అంటే, అవును బంగారానికి రక్షణ ఎక్కడుందమ్మా అని యువతల వాళ్ళు. ఇలా ఒకరికొకరు ఒకరికొకరు వాగ్వివాదాలు చేసుకుంటూ ఉంటారు. తక్కువగా చెప్పడం, ఎక్కువగా చెప్పడం. అలా కాదండి, ఇద్దరిని సమానంగా చెప్పాలనే విశేషం కూడా ఉంది. ఇలాంటి వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఒకసారి రామచంద్రుడి వివా వివాహం జరిగే సందర్భంలో కంబరామాయణంలో మనకి చెప్తారు. సీతమ్మని ఆడపెళ్లి వాళ్ళకి చెప్తున్నట్టు మగపెళ్లి వాళ్ళు, ఏమండి మా అబ్బాయి ఎంత గొప్పవాడో తెలుసా, నంబియే కాణ నంగైకు ఆయన నయనం వేండుం. మా అబ్బాయిని చూడాలంటే మీ అమ్మాయికి వెయ్యి కళ్ళు కావాలండి, అంత అందగాడు అన్నట్ట. అనగానే వెంటనే ఆడపెళ్లి వాళ్ళకి ఒళ్ళు మండి, ఏమండి మీ అబ్బాయి ఒక్క రెండు కళ్ళతో కనపడకుండా వెయ్యి కళ్ళు పెట్టుకుంటే తప్ప కనపడ్డా, అంత నల్లవాడా అని చమత్కారంగా వాళ్ళు అన్నారట. అంటే స్వామి అందాన్ని చెప్తూ అక్కడ చేశారు. వెంటనే ఆడపెళ్లి వాళ్ళు చెప్పుకున్నారట, కొంబినై కాణందోరుం కురుషుర్కుమన్నదేయాం అన్నట్ట వాళ్ళు. ఆడపెళ్లి వాళ్ళు ఏమన్నారు, కొంబినై అంటే కొంబి అంటే ఒక తీగ, అంటే చాలా సన్నగా ఉంటుందని అర్థం అండి అమ్మ. అలాంటి అమ్మని చూడాలి అంటే కురుషర్కుమన్నదేయాయ్. ఇక్కడ కురిసి కురుషర్క్ అంటే రాజులకు కూడా, అంటే రాజు అయినటువంటి వాడు, భర్తగా ఉండేవాడు మా అమ్మాయిని చేసుకుంటే ఏ రోజుకు ఆ రోజు అరే విలక్షణంగా ఉంది, మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుందండి మా అమ్మాయి, అంత గొప్పది. మీ ఆయన మీ అబ్బాయి అసలు మా అమ్మాయిని వదిలిపెట్టలేడండి, అంత బాగా చూస్తూనే ఉంటాడని చెప్పడం ఒకటి. ఇంకో విశేషం ఏంటంటే మా అమ్మాయి అందం చెలికత్తెలకు కూడా మోహాన్ని కలిగిస్తుందండోయ్. ఆడవాళ్ళు ద్రౌపదికి స్నానం చేయించేటప్పుడు ఆవిడ సౌందర్యాన్ని చూసి అనుకున్నట్టు అయ్యయ్యో మనం మగవాళ్ళం కాకపోయామే అనుకున్నారట వాళ్ళంతా. అలాగా అమ్మవారి యొక్క సౌందర్యం అంత గొప్పది ద్రౌపదిది అని చెప్తారు. అందుకని అమ్మ సౌందర్యాన్ని ఇక్కడ వర్ణిస్తూ చెలికెత్తెలు కూడా మోహపడ్డారండి మా అమ్మాయి అంత సౌందర్యం ఆడవాళ్లకే అలా అనిపించిందంటే ఇక మగవాళ్ళు అవుతారా, అంత గొప్ప సౌందర్యం మా అమ్మాయిదని చెప్పారు. మరి రాముడికి ఏమైనా తక్కువ? పుంసాం దృష్టి చిత్తాపహారిణి, మగవాళ్ల సైతం కూడా తమని తాము ఆడవాళ్లుగా భావించుకుని అయ్యో మనం ఆడవాళ్ళమైతే ఎంత బాగుండో అని అనుకునే సౌందర్యం స్వామిది శ్రీరామచంద్రుడిది. ఇలాగ ఒకరికొకరు వాగ్వివాదాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చెప్పేటటువంటి మాటలు చమత్కార చమత్కారంతో ఉండాలి తప్ప అవి యుద్ధానికి పరిణమించకూడదు. ఎక్కడైనా పెళ్లిలో ఒకరికొకరు మాట్లాడుకున్నారంటే వాళ్ళ మధ్య ఇంకా బంధం పెరగాలి తప్ప వాళ్ళ మధ్య భయంకరమైన యుద్ధాలు రాకూడదు. అందుకే ఎవరు పడితే వాళ్ళు మాట్లాడకూడదు. మాట్లాడేవాడు ఎలాంటి వాడు అయి ఉండాలంటే అవతల పక్కన కూర్చున్నంటే వశిష్ఠుడు లాంటి వాడు అవ్వాలి, యువతల పక్క సీతమ్మ వైపు ఉన్నా అంటే శతానందుల వారు లాంటి వాళ్ళు ఉండాలి. అందు పేరులోనే ఉంది ఆనందం, ఒక ఆనందంగా శతానందం. అందువల్ల వినేవాళ్ళకు కూడా చక్కగా ఆనందాన్ని అందిస్తూ ఆ వంశవైభవాన్ని చెప్తే మహనీయులు అవ్వాలి తప్ప అవతల వాడు ఇంకా చాలేరా వీళ్ళతో మనకు వద్దులే అనుకునేలా ఉండకూడదు. అందువల్ల మాట్లాడేవాళ్ళు చక్కగా చమత్కార చమత్కారాన్ని పురస్కరించుకుని చక్కగా వివాదంతో చక్కగా చేస్తూ ఉంటారు. అలా చేసేటివన్నీ కూడా త్రిలోకీం వాచాలయంతి, మూడు లోకాన్ని కూడా ధ్వనింపజేస్తున్నాయండి అన్నారు. అలాంటి గొప్ప విశేషమైనటువంటి స్థితి అన్నమాట. ఎందుకంటే మనం శ్రీగుణరత్న కోశంలో చూసినా అందులో పరాశర భట్టర్ వారు రంగనాథుడినే ఒక సవాల్ చేశారు. ఓ రంగనాథ చూడు, మా అమ్మ గురించి చెప్తాం, శ్రియంతొత్తోప్యుచ్చై నీకంటే ఎక్కువగా వయమిహ ఫణామహ, మేము ఇక్కడ చెప్తాం శృణుతారాం, బాగా వినండి. వింటే ఏమవుతుంది అనుకుంటారా? దృశౌ దృశౌతే భూయాస్తాం తరల తర తరల తారే అంటూ చాలా అందంగా చెప్తారు. నీ కళ్ళు రెండు పెద్దగా చేసుకుని అబ్బో అమ్మో అనుకోవాలి, అంత గొప్పది మా అమ్మాయి అంటే ఏమనుకున్నావు అన్నారు. అదే కాదు, తవస్పర్శాది సంస్పృశిత కమలే మంగళపదం అని మనం వింటూ ఉంటాం. అయ్యా లక్ష్మీదేవి యొక్క సంబంధం వల్లే భగవంతుడా నీకు మంగళం అనే పదం వచ్చిందయ్యా, అమ్మ లేకపోతే ఎక్కడొస్తుంది నీకని వాళ్ళు అంటున్నారు. అలా అంటే మరి వీళ్ళు ఊరుకుంటారా మగపెళ్ళి వాళ్ళు? అవునండి, మీ గోదాదేవి కూడా పాడుకోలేదా? ఏమని పాడుకున్నారు అంటే ఇక్కడ భావన చెందుతూ మే నేను నా స్వామి కనుక నన్ను స్వీకరించకపోతే ఎలా ఉంటానంటే గన్నేరు చెట్ల మీద ఉండే పూలు ఎలా అయితే ఎవరు వాడుకోరో, ఎవరు గన్నేరు పూలని ఎర్రగా ఉండే గన్నేరు పుష్పాలని వాడరట. అందుకని ఆ పుష్పాలని ఎర్ర గన్నేరు పూలని వాడకుండా ఉంటారు కదా, అలా నా జీవితం అయిపోతుంది దేవుడు కనుక తీసుకోపోతే అని అమ్మ అనుకుంది. చూసారా అండి, అలా ఆవిడే చెప్పుకుందంటే వీళ్ళు మాట్లాడతారు. ఇలా చమత్కారపూర్వకమైనవి. నిజానికి మనందరం ఇలా చేస్తాం కానీ అమ్మ గొప్ప స్వామి గొప్ప అని వాళ్ళిద్దరికీ కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండనే ఉండరు.
ఆవాత నీతం స్వధయా అంటూ మనకి వేదం కూడా చెప్తుంది. అంటే వాళ్ళిద్దరూ ఎలా ఉంటారంటే, శ్వాసని ఒక వ్యక్తిని శ్వాస విడిచి ఉండదు కదా, అలా అమ్మ ఎప్పుడూ పరమాత్మని విడిచి ఉండదు, పరమాత్మకి శ్వాస లాంటిది అంటారు. అలాంటి తల్లి ఎప్పుడూ స్వామితోనే ఉంటుంది. స్వామి ఆవిడ్ని వదిలి ఉండరు, అమ్మ ఆయన్ని వదిలి ఉండరు. ఇద్దరు కూడా ఒకరికొకరు దేనికోసం శ్రమిస్తున్నారు? తన సంతానమైన మన కోసం. అందుకే ఎప్పుడూ వదిలిపెట్టని తల్లి మన కోసం వైగంధవాన్ భోగం తన్నై ఇగజందు ఆళ్వార్ తిరుమగళారాయ్. సాక్షాత్తు తల్లి వైకుంఠాన్ని వదిలి ఈ భూమి మీదకి ఈ సంసారంలోకి వచ్చింది. కారణం ఏమిటంటే మన కోసం. పిల్లవాడు బావిలో పడిపోతే భార్య భర్తతో ఆనందంగా విహరించదు కదా, ఆ పక్కనే వెంటనే తాను దూకేసి పిల్లవాడిని సంరక్షించాలని ఆ మడుగులో దూకినట్లుగా అమ్మ కూడా మన కోసం ఈ సంసారంలో అడుగుపెట్టింది. అలాంటి గోదమ్మని మనం నమస్కారం చేసుకుందాం. దంపతులు ఇద్దరి యొక్క వైభవాన్ని స్మరిస్తే మనకి మంగళాలు కలుగుతాయి అన్నమాట. అలాంటి గొప్ప శ్లోకం మనకి వేదాంతేశికుల వారు అందించారు. ఒకసారి ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. రంగేశ్వరస్య తవ చ ప్రణయానుబంధాత్ అన్యోన్యమాల్య పరివృత్తిమభిష్టువంతః వాచాలయంతి వసుధే రసికాస్త్రిలోకీం న్యూనాధికత్వ సమతా విషయైర్వివాదైః సోచ్ఛిష్టమాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.